Welcome back to our channel. So ఈరోజు అయితే లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసిన విధంగా 4 ఎకరాల దాకా వరి పంట అనేది వేసుకున్నారు రైతు ప్రసాద్ గారు. సో ఈ 1.20 సెంట్లలో మిరపనార అనేది వేసుకున్నారంట. సో మనం అడిగి తెలుసుకున్నాం, మిరపనారు ఎలా ఎక్కడ తెచ్చుకున్నారు, ఎలా వేసుకున్నారు, ఎన్ని రోజుల పంట అనేది వాళ్ళకి ఆయన కాడే తెలుసుకున్నాం, రైతు కాడే తెలుసుకున్నాం. నమస్కారం అండి ప్రసాద్ గారు.
చెప్పండి.
సో ఇది ఎన్ని సంవత్సరాలు, ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ నారు అనేది?
నారు మనమే కాయలు ఎత్తి పెట్టుకుంటాము. మనం నారు పోసుకొని 40 రోజులు పైన నాటుతాం.
40 రోజుల పైన నాటుతాం.
పైన నాటుతాం.
ఎన్ని రోజుల పంట ఇది?
5 నెలలు.
5 రోజుల పంట.
5 నెలలు.
ప్రస్తుతానికి రేట్ ఎలా ఉంది, గవర్నమెంట్ ఎలా ప్రొవైడ్ చేస్తుంది?
300, 300, 320 దాకా ఉండింది. ఈ సంవత్సరం ఎట్టుంటుందో మనం ఏప్రిల్ దాకా ఉండాలి.
చూడాలి. మామూలుగా ఇది పండుకాయ వదిలేస్తారా, పచ్చికాయలు కోసం?
పండుకాయ, పండుకాయ, నాటుకాయ కాబట్టి.
పండుకాయకి వదిలేస్తారు, నాటుకాయ కాబట్టి. ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ?
నెల్లూరు.
నెల్లూరుకి పంపించేస్తారు.
నెల్లూరు
ఇక్కడ చెన్నై మార్కెట్ కూడా ఉంది కదా?
చెన్నైకి పోవు, అన్నీ నెల్లూరే.
ఓ అన్ని మార్కెట్ నెల్లూరు. మధ్యలో ఎవరైనా ఉంటారా? డైరెక్ట్గా మీరే తీసుకెళ్ళిపోతారు?
మేమే డైరెక్ట్
డైరెక్ట్గా మీరే తీసుకెళ్తారు, వ్యాన్ పెట్టుకొని తీసుకెళ్ళిపోతారు.
ఎత్తుకెళ్ళిపోతాం.
సో ఇదండి. సో రైతు ప్రసాద్ గారికి మంచి ఆదాయంతో ఈ సంవత్సరం ఈ పంట అనేది పండి అతని కుటుంబం బాగు చల్లగా ఉండాలని కోరుకుంటూ వీడియో చేస్తున్నాను. Please like and subscribe my channel. So subscriber రావట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. రైతులు పడే కష్టాన్ని ఖచ్చితంగా ఒక 10 మందికి తెలిసేలా చూడండి. Thank you so much.